ఉదాయిన్ మగధ సామ్రాజ్యాన్ని పరిపాలించిన హర్యాంక వంశపు మహారాజు. అతను మహాప్రతాపి అజాతశత్రువు కుమారుడు. ఇతను క్రీస్తుపూర్వం 460 నుంచి 444 మధ్య పరిపాలించారు. ఉదాయిన్ పేరు చరిత్రలో చిరస్థాయిగా నిలిచింది. ఎందుకంటే అతను గంగానది తీరాన పాటలీపుత్ర అనే నూతన రాజధానిని నిర్మించారు. ఇప్పుడు పాట్నాగా పిలువబడే ప్రాంతం. రాజధాని రాజగృహం నుంచి పాటలీపుత్రకు మార్చడం ద్వారా ఉదాయిన్ మగధ సామ్రాజ్యాన్ని వ్యూహాత్మకంగా మరింత బలాన్నిచ్చారు. పాటలీపుత్ర స్థానం గంగానది ఒడ్డున ఉండడంతో ఆ నగరం వ్యాపారానికి, రక్షణకు, పాలనకు అత్యంత అనుకూలంగా మారింది. ఉదాయిన్ పాలనా కాలంలో సామ్రాజ్యం విస్తరించబడినప్పటికీ ఆయన రాజకీయ విభేదాలు, అంతర్గత కలహాలను కూడా ఎదుర్కొన్నారు. చివరికి ఉదాయిన్ రహస్యంగా హత్యకు గురయ్యారు. ఈ హత్య వంశీయ కలహాలలో భాగంగా జరిగినట్లు చరిత్రకారులు అభిప్రాయపడుతున్నారు. ఉదాయిన్ తర్వాత మగధ సామ్రాజ్యం మరింత అభివృద్ధి చెందింది.